నర్సాపూర్ మండల్ దురియా తాండలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి ఈ తాండావాసులందరూ కూడా ఒకటే చెప్తున్నారు, నరేంద్ర మోడీ రఘునందన్ రావు అంటే ఒక గొప్ప మంచి వకీల్ సాబు, ఆయనకు ఖచ్చితంగా తాండా నుంచి అందరం కూడా ప్రతి ఇంటింటికి తిరిగినాము. మరి ఎన్నికల ప్రచారం ఇక్కడ ఈ తాండాలో నిర్వహించడం జరిగింది. మరి ఈ తాండాలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఇబ్రాహీమాబాద్ రోడ్డు నుంచి తాండాలకు రావాలని అంటే మొత్తం గుంతలు, వర్షాకాలం వస్తే బురదమయం అవుతుంది. మరి తాండా వాసులు కూడా ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నామన్న రోడ్ ఇట్లనే ఉంది. మాకు కాంగ్రెస్ గవర్నమెంటు, బీఆర్ఎస్ గవర్నమెంటు ఎవరు కూడా మాకు పని చేయలేరు, మా తాండాను డెవలప్మెంట్ చేయలేరు అనేది వీళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరి నేను కూడా వీళ్ళకు చెప్పడం ఏంటిదంటే, చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కానీ మరి బీఆర్ఎస్ కానీ మీరు ఓట్లు వేసిర్రు. ఈసారి రఘునందన్ రావు గారికి మరి మొత్తం తాండా మొత్తం కలిసి కూడా మీరు అందరూ ఏకపక్షంగా రఘునందన్ రావుకు ఓటేసి వారిని భారీ మెజార్టీతో గెలిపి గెలిపించినట్టయితే మరి మన తాండా విషయాలు కూడా మరి వారు ఎంపీ అయిన తర్వాత తాండా విషయాలన్నీ కూడా చర్చించుకోవచ్చు. వారిని తాండాలోకి తీసుకొచ్చి మరి మనమందరం కూడా పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలుకుదామని చెప్పినాము. మరి రఘునందన్ రావు గెలుపు కోసం మీరందరూ కూడా కష్టపడాలని అంటే వీళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు. మా బంధువులకు కానీ చుట్టాలకు కానీ అందరికీ కూడా ఫోన్లు చేసి మేము చెప్తామన్నా, మేమందరం కూడా మాట్లాడుకుంటున్నాము. కమలం పువ్వు గుర్తు రఘునందన్ రావుకు తప్పకుండా ఓటేసి రఘునందన్ రావును గొప్ప మెజార్టీతోని గెలిపిద్దాము, దాంట్లో మేము కూడా భాగస్వాములం అవుతామని చెప్పి దుర్యా తాండా నుంచి మరి తాండావాసులందరూ కూడా ఏకపక్షంగా చెప్పడం జరిగింది. దీనికి మేము అంద హర్షించదగ్గ విషయం ఏంటిదంటే తాండా మొత్తం ఒకటే సైడు ఉన్న ఉండడం అనేది చాలా గొప్పతనము. మరి అది రఘునందన్ రావు అంటే కూడా చాలా గొప్ప నాయకుడు. ఆయన ఆయన గొంతు వినిపిస్తాడు, మరి అన్యాయాలను గరీబుల గురించి మాట్లాడతాడు, అన్యాయాల మీద పోరాటం చేస్తున్నాడు, మరి ప్రజల కోసం బీద ప్రజల కోసం ఆయన పోరాటం చేస్తున్నాడు. ఆయనకి ఈసారి తప్పకుండా ఓటేసి మేమందరం కూడా ఆయన భారీ మెజార్టీతోని గెలిపిస్తామని చెప్పడం జరిగింది.